ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇనాగ్రేషన్ నేను రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కోవిడ్ తర్వాత మనందరికీ కూడా లైఫ్ వాల్యూ ఏంటో అందరికీ అర్థమైంది. వేల కోట్ల ఆస్తులున్నా ఆ ఒక్కరోజు బతికితే చాలు, ఆ రోజు రాత్రికి ఆక్సిజన్ అందితే చాలు అన్నటువంటి పరిస్థితుల్లో మనం అందరం చూసాం. వేల కోట్ల ఆస్తులున్నా లైఫ్ నిలబెట్టుకోలేని పరిస్థితి. ప్రతి ఒక్కరూ ఒక బెడ్ లేకపోతే ఆ టైంలో ఒక ఆక్సిజన్ సిలిండర్ ఉంటే చాలు, ఇప్పటికి ప్రస్తుతానికి బతికితే చాలు అన్నటువంటి పరిస్థితిని అందరం ఎదుర్కొన్నాం, అందరం చూసాం. కాబట్టి ఒక కార్డియాలజిస్ట్గా ఈరోజు ఒక డాక్టర్స్ డే సందర్భంగా ఇక్కడికి రాకముందు కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఎనభై ఒక్క సంవత్సరం వయసున్నటువంటి రిపీటెడ్గా బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చేటువంటి వ్యక్తికి ఒక స్టెంట్ ద్వారా రక్తనాళాన్ని, మెదడుకు వెళ్లే రక్తనాళాన్ని బాగు చేయడం వల్ల నేను ఇక్కడికి రావడం ఒక పది నిమిషాలు లేట్ అయింది. ఆ ప్రొసీజర్ చేసి ఇవాళ వస్తున్నాను. ఒక డాక్టర్గా నాకు అంతకన్నా సంతోషాన్ని ఇచ్చేటటువంటి అవకాశం ఏదీ లేదు. రెండోది ఏంటంటే ఆ ప్రొసీజర్ అయిన వెంటనే మరో హాఫ్ అన్ అవర్లో ఒక రక్తదాన శిబిరాన్ని స్టార్ట్ చేయడం అంటే డాక్టర్గా రక్తం యొక్క వాల్యూ ఎంతో మీ అందరికన్నా నాకు ఎక్కువ తెలుసు. ఎవరికైనా బ్లీడింగ్ అయినప్పుడు, ఎక్కడో తెలియని ప్రాంతంలో ఎక్కడో మనిషి యాక్సిడెంట్ అయినప్పుడు అతనికి బ్లడ్ ఇవ్వడం అనేది ప్రాణాన్ని దానం చేయడంతో సమానం. సో ఒక బ్లడ్ ఇవ్వడం అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వీస్ అనేది చేయొచ్చు. ఎందుకంటే మనం బ్లడ్ డొనేషన్కి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, మనం ఎవరైనా కూడా ఇవ్వచ్చు. అదే అవయవ దానానికి అయితే చాలా రకాలు ఉంటాయి, కానీ బ్లడ్ డొనేషన్కి ఎవరైనా కూడా ఇవ్వగలిగింది. ఆ యొక్క క్రిటికల్ అవర్లో మనం ఎప్పుడైతే బ్లడ్ డొనేషన్ చేయగలుగుతామో ప్రతి ఒక్కరు కూడా ప్రాణదానం చేసిన దాంతో సమానం. కాబట్టి రక్తదానం అనేది ఈక్వల్ టు ఒక లైఫ్ని ఇవ్వడం అనమాట. ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంత వరకు నేను చాలా మంది పేషెంట్స్ని మోటివేట్ చేస్తూ ఉంటాను. అండ్ then వాళ్ళందరూ కూడా ఎంతో మంది రక్తదానం ద్వారా వాళ్ళు చేసినటువంటి సేవని మనం అందరినీ కూడా మరొకసారి ప్రశంసిస్తూ ఈ రక్తదాన శిబిరాలు అనేది నిరంతరం కొనసాగుతూ ప్రాణాన్ని కాపాడేదానికి ప్రతి ఒక్కరు కూడా మన సామాజిక స్పృహతో అలాగే మానవతా దృష్టితో ప్రతి ఒక్కరు కూడా చేసేటటువంటి చేయగలిగినటువంటి అతి చిన్నది అతి ముఖ్యమైనది కూడా ఈ సేవ. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి రక్తదాన శిబిరాల్లో పాల్గొనాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారికి, ఇక్కడ ఉన్న వాలంటీర్స్ అందరికీ, తర్వాత శివాజీ యూత్ ఫౌండేషన్ భాస్కర్ నాయుడు గారికి. భాస్కర్ నాయుడు గారు నాకు ఫోన్ చేస్తే నేను చెప్పాను, ఈ టైంలో బయటికి రావడం చాలా కష్టం, ఎందుకంటే ఒక ఎనభై మంది పేషెంట్లు, ముఖ్యంగా అరవై డెబ్బై పైన ఉన్న వాళ్ళందరూ ముసలి వాళ్ళందరూ అలా కూర్చొని ఉంటారు. వాళ్ళు వదిలేసి నేను యూజువల్గా బయటికి రాను ఈ టైంలో. అండ్ then ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేసరికి అందులో మిత్రుడు భాస్కర్ నాయుడు గారు చెప్పేటానికి కాదని లేక వచ్చాను. నాకు వచ్చిన చాలా సంతోషం. నన్ను పిలిచినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మానవతా స్ఫూర్తితో, మనం మానవతా దృష్టితో సామాజిక సేవలో ఇతోధికంగా మనకు తోచినటువంటి సాయం చేయాలని, చేస్తారని మరొకసారి అందరికీ నాకు అవకాశం ఇచ్చినందుకు.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహా స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.